మత్సరము మత్సరము ఏ దేనికి కుళ్ళు అంట?
ఎముకలకు కుళ్ళు, ఎముకలకు కుళ్ళు,
ఎముకలకి ఏం చేసిందంట? కుళ్ళు పట్టేస్తుందంట. మత్సరము అంటే ఈర్ష, అసూయ, ద్వేషం, ఈ మూడు కలిపితే మత్సరం.
ద్వేషం,
మత్సరము ఎముకలకి ఏం పట్టిస్తుందంట?
కుళ్ళు,
కుళ్ళు. ఎముకలు కూడా కుళ్ళు పడతాయండి. కుళ్ళు పట్టిన ఎముకలు ఎప్పుడైనా చూసారమ్మా ఎక్కడైనా? చూడలేదే? కోడి కోడికైనా కోడైనా సరే కుళ్ళిపోతే ఎలా ఉంటది? చాలా ఇదిగా ఉంటది. అందుకే దాన్ని ఏం చేస్తారు తెలుసండి? చాలా దూరం. అసలు కుళ్ళు పట్టిన మామిడికాయ ఎలా ఉంటదండి? కుళ్ళు పట్టిన కొబ్బరికాయ ఎలా ఉంటది? చూస్తేనే మనకి చండలం అనిపిస్తుంది. అసలు మన దేహంలోనే కుళ్ళు మొదలైద్దంట. ఏముంటే
మత్సరం
ఏముంటే కుళ్ళు మొదలైద్ది నీ దేహంలో, నా దేహంలో?
మత్సరం
ఒకవేళ ఆ కుళ్ళుని మీరు చూడాలనుకుంటే కుళ్ళిపోయిన మామిడికాయ ఉండదు, చూడండి ఒకసారి. చూస్తే దాని బూజు పట్టేసి నల్ల మచ్చ వచ్చేసి ఏమండి పురుగులు బట్టి ఎలా ఉంటుందో కాయ. ఇప్పుడు ఆ కాయకున్న పరిస్థితి ఎక్కడొచ్చిద్దంట?
ఎముక ఎముకలు
మన ఎముకల్లో పుట్టుకుంటూ వచ్చిద్దంట. అమ్మో ఎంత డేంజర్ అండి. మరి ఇప్పుడు మనలో ఏముండకూడదు? అసూయ ఉండొచ్చా? ఈర్ష ఉండొచ్చా? అంటే అర్థం ఏంటంటే, అసూయ అంటే అర్థం ఏంటంటే ఏమండి, ఆ బాగా వినండి. ఎదుటి వారిని మంచితనం చూసి, ఎదుటి వారి సంపదను చూసి ఏమండి వాళ్ళకలాగా నేను ఎందుకు ఉండలేకపోతున్నానే అని మనస్తాపం చెంది ఏమండి వాళ్ళ గురించి తప్పుడుగా మాట్లాడే మాటలే అసూయ. అర్థమైందా? ఎదుటివారి మంచిని కానీ, ఎదుటివారు మంచోళ్ళుగా ఉన్నారనుకోండి, వాళ్ళని చూసి పది మంది పొగుడుతారు కదా. ఎదుటివారు బాగా కొద్దిగా సంపాదించుకున్నారనుకోండి, ఆ సంపదను చూసి కూడా కొంతమంది బాధపడతారు కదా. బాధపడి ఆ బాధలో నుండి నేను అలా ఎందుకు ఉండలేకపోతున్నానని పైకి అనుకొని లేనిపోని మాటలు అంటారు చూడండి, అదే అసూయ. దీని గురించి ఇంకా మీకు చెప్తాను. కాబట్టి ఈ అసూయ అనేది ఎవరు ఉండకూడదు? ఎవరు ఉండకూడదు చెప్పాలి. ఎవరు ఉండకూడదు? ఉంటే ఉంచుకోండి, తప్పే ఉంది, ఉంటే ఉంచుకోండి. ఉందా? నాలో ఉందా? నన్ను నేను హెచ్చరించుకోనా? నన్ను నేను హెచ్చరించ కొన్ని మీకుందా? ఉంటే ఏం జరిగిద్దో, ఉండకపోతే ఏం జరిగిద్దో ఈరోజు వాక్యంలో మనం ధ్యానం చేద్దాం. ఉందనుకో కుళ్ళే, ఇక మనకేం పట్టేస్తుంది? కుళ్ళు కింద నుంచి తినుకుంటూ వచ్చేస్తుంది. ఏంటిది? అరికాలు కానీ తినుకుంటూ వచ్చేస్తుంది ఆ కుళ్ళు. ఏ కుళ్ళు? అసూయ అనే కుళ్ళు. రైట్. ఈ అసూయ మనలో ఉండకూడదు పిల్ల.
ఈ అసూయ ఉండడం వలన ఎంత భయంకరమైన నష్టం వచ్చిందో చెప్పాడు కదా. ఎక్కడ పట్టిద్దంట కుళ్ళు? మాంసానికి పట్టదంట, నరాలకు పట్టదంట, చెవులకు పట్టదంట, ఏకంగా దేనికి పట్టేద్దంట అసూయ అంటే?
ఎముకలు
ఎముకలకు పట్టేస్తుంది. ఎముకలకు ఎప్పుడైతే పట్టిందో మొత్తం బాడీ అంతా ఏమైపోద్ది చెప్పండి? కుళ్ళిపోద్దా లేదా? ఏమండి? కాబట్టి అసలుకి అసూయ మనలో ఉందో లేదో మనం చెక్ చేసుకోవాలా లేదా? చెక్ చేసుకోవాలా? చెక్ చేసుకుంటున్నామా మనం? ఇప్పుడు చెప్తా ఎలా చెక్ చేసుకోవాలో. డాక్టర్ ఏం అవసరం లేదండి, బైబిల్ దగ్గరికి వస్తే బైబిలే చెప్పేద్దాం మనలో ఏముందో లేదో. బైబిల్ దగ్గరికి వచ్చి ఒకసారి చూద్దాం అసలు మనలో అసూయ ఉందా లేదా, ఉందో లేదో. ఏమంటే అసలు ఏ సమయంలో అది బయటపడుతుందో ఒకసారి చూద్దాం. ఆది కాండం ఏ టైంలో బయటపడిద్దో, ఏమంటే ఉంటే ఒకవేళ అది బయటికి ఎప్పుడు వచ్చిద్దో, మనలోంచి బయటికి ఎప్పుడు వచ్చిద్దో ఒకసారి చూద్దాం. ఆది కాండం ఇరవై ఆరవ అధ్యాయం పద్నాలుగో వచనం. ఉంటే ఎప్పుడు బయటకు వచ్చిందో చూద్దాం.
అతనికి
ఇరవై ఆరవ అధ్యాయం పద్నాలుగో వచనం.
అతనికి గొర్రెలాస్తియు గొడ్లాస్తియు దాసులు గొప్ప సమూహములు కలిగినందున ఫిలిష్తీయులు అతని యందు అసూయపడిరి.
ఆ గొర్రెల ఆస్తియు గొడ్ల ఆస్తియు దాసులు ఆ ఆ ఆ అసూయ ఎప్పుడు బయటపడిద్దంట?
ఎక్కువ సంపాదన.
ఇస్సా ఇస్సాక్ గారి కంట ఇస్సాక్ ఇస్సాక్ గారని బైబిల్లో అబ్రహాం కుమారుడు ఇస్సాక్ గారు ఉన్నారండి. ఆ ఇస్సాక్ గారికి ఏమున్నాయంట? గొర్రెలు ఉన్నాయంట, గొర్రెలు ఆస్తి ఉందంట, గొడ్లు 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 ఆస్తి ఉందంట.
గొడ్ల
అప్పట్లో ఆస్తులు ఏంటమ్మా?
గొర్రెలు
అమ్మా అప్పుడు ఆస్తి ఏంటి? అప్పట్లో ఒక వెయ్యి సంవత్సరాలు వెనక్కి వెళ్ళండి, అప్పుడు ఆస్తులు ఏంటంటే గొర్రెలు గొర్రెలు గొడ్లు గేదెలు మేకలు అయ్యే కదండి.
గొర్రెలు గేదెలు మేకలు.
గొడ్డు గోదా అంటారు, అవే కదా ఆస్తి. ఇప్పటికి అవే ఆస్తులు మనకి, అవునా? రైట్. ఆయనకు అంత ఆస్తి ఉండేప్పటికీ మరి ఆ గొర్రెలకి పాలేర్లు ఉండాలి కదా, మరి గొర్రెలు చూసుకునే వాళ్ళు ఉండాలా, గొడ్లు చూసుకునే వాళ్ళు ఉండాలి. పాలేర్లు కూడా ఉండేప్పటికీ ఎవరికి అసూయ వచ్చేసిందంట? ఎవరికి అసూయ వచ్చింది? ఇసాక్ గారికి ఉండటం వల్ల ఎవరికి అసూయ వచ్చింది?
ఫిలిష్తీయులు
అక్కడ చూసి చెప్పండి, ఎవరికి వచ్చింది?
ఫిలిష్తీయులు ఫిలిష్తీయులు
ఎప్పుడు అసూయ బయటపడింది అంటే ఎదుటివాడు అభివృద్ధి పడేటప్పుడు. బాగా వినండి, ఎదుటివాడు అభివృద్ధి పోనీలో మంచిగా ఉన్నాడు అనుకోండి, మనం ఏమనాలమ్మా? ఎదుటివాడు మంచిగా ఉన్నాడు మనం ఏమన్నా ఏమనాలి? పోనీలో దేవుడి దయ వల్ల బానే ఉన్నాడులే, దేవుడి దయ వల్ల పర్వాలేదు. అమ్మో ఎంతమందిని మోసం చేసి కడుతున్నాడో తెలుసా అన్నావంటే నీకేమున్నట్టు? వాళ్ళ మీద అసూయ ఉన్నట్టు అనకూడదండి. ఏమండి, గబుకున ఆ కొత్త బండి కొనుక్కున్నాం అనుకోండి, కొత్త బండిని మనం ఎప్పుడైతే కొనుక్కున్నామో యేసు గారికి కూడా కూర్చొని దేవుని వల్ల ఏ ఏ టైంలో బయటపడుతుందంట?
ఎదుటివారి సంభావన
ఎదుటివారి సంపదను చూసి ఫిలిష్తీయులకి ఏం కలిగింది?
అసూయ.
అసూయ కలిగి ప్రతి విషయంలో కూడా ఇస్సాకుని ఏం చేశాడు తెలుసా? ఏమండి, అడ్డం పెట్టేశారండి. ఇస్సాకుని అసలు ఎదగనివ్వాల. ఇస్సాకుని ఏం ఎదగనిచ్చేది ఏంటి? ఇస్సాకు వెనకాల ఎవరున్నారు చెప్పండి?
దేవుడు ఉన్నారు.
ఇస్సాకు వెనకాల ఎవరున్నారమ్మా?
దేవుడు ఉన్నారు.
అసలుకి డెవలప్ అయిపోతున్నాడు ఇస్సాకు, అలా డెవలప్ అయిపోతున్నాడు. ఎవరిని ఆధారం చేసుకున్నాడు ఇస్సాకు?
దేవుడు నారాయణ.
దేవుడిని ఆధారం చేసుకున్నాడు. కాబట్టి మనం కూడా ఎప్పుడైనా దేవుడి దయ వల్ల ఎవరైనా శుభ్రంగా ఉన్నారనుకోండి, మనం ఏమనాలమ్మా? ఉన్నారా? శుభ్రంగా ఉన్నారా? ఉంటారులే అయ్యా, వాళ్ళు ఎందుకు ఉంటారా అనకూడదు. చక్కగా శుభ్రంగా దేవుడి వాళ్ళని ఇంకా అభివృద్ధి పరచాలి, దేవుడు నన్ను కూడా జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ఈ విధమైన లక్షణం ఏది? అసూయ అనే లక్షణం మన జీవితంలో ఏం చేస్తుందంటే మన ఆరోగ్యానికి హాని చేసేస్తుందండి, మన ఆరోగ్యాన్ని క్షీణింపజేసేస్తుంది, మన ఆరోగ్యానికి కుళ్ళు తీసుకొచ్చేస్తుంది. కాబట్టి ఈ లక్షణం అనేది నాలో మనలో ఉండకూడదు. చూడండి, అసూయ ఉంటే ఎంత డేంజరో. యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయం, యాకోబు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనం. యాకోబు రాసిన పత్రిక యాకోబు రాసిన పత్రిక చూడండి, అది ఎంత డేంజరో.
ఏలయనగా
ఆ లక్షణం గురించి ఇక్కడ దేవుడు రాయిస్తున్నాడు. ఆ ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండినో అక్కడ అసూయున్న చోట ఏముంటదంట?
ఏలయనగా మత్సరములు వివాదములు ఎక్కడ ఉండునో అక్కడ మత్సరము
ఆహా, అసూయున్న చోట చదవండి, అల్లరియు
అక్కడ అలరియు ప్రతి నీచ కార్యములు ఉండును.
ప్రతి నీచ కార్యం ఉంటదంటండి. అసూయ మనసులో ఉంటే
అల్లరి
గొడవలు ఉంటాయంట. ఏముంటాయి? గొడవలు, ముందు వివాదాలు ఉంటాయి, తర్వాత నీచమైన కార్యాలు ఉంటాయి. అందుకే ఏముండకూడదు అమ్మ? అసూయ ఉంటే ఏముంటాయి అని చెప్తున్నాడు దేవుడు. ఎక్కడ అల్లరి ఉంటదంట.
అల్లరి నీచ కార్యం
అల్లరి ఉంటుందా? అల్లరంటే తెలుసా అమ్మ?
గొడవలు.
అల్లరంటే గొడవలు, వివాదాలు. ఇక తగ్గవయ్యి, తగ్గేదే లేదంటారు దాంట్లో, ఇక అట్లు తగ్గవు. ప్రతి నీచ కార్యం ఉంటదంట, ప్రతి నీచమైన కార్యాన్ని కార్యం ఉంటది. కాబట్టి ఈ నీచమైన కార్యాలు జరిగించడానికి అసూయ అనే లక్షణం భయం, ఈ అసూయ అనే లక్షణం నీచమైన కార్యాలను జరిగించడానికి ఎంతో ఏమండి మన ఆరోగ్యాన్ని క్షీణింపజేస్తా ఉన్నది. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళ, అసూయ ఏ ఏ సమయాల్లో బయటపడింది అంటే, ఒకటి, ఎదుటి వారి యొక్క మేలును వార్చలేనప్పుడు బయటపడింది.
ఈ అసూయ వలన వచ్చే నష్టం ఏంటంటే మన ఎముకలకు కుళ్ళు వస్తుందంట. అసూయ ఉండటం వలన వివాదాలు, అల్లరి, ప్రతి నీచ కార్యము జరుగుతుందంట. ఇప్పుడు చెప్పండి ప్రియమైన దేవుని, ఈ లక్షణం ఎంత డేంజర్ అండి. ఇది మనలో ఉండాలా, తీసేసుకోవాలా? తీసేసుకుందామా? తీసేసుకుందామండి. ఈ రోజు తీసుకుందామా? మనం అలా తీసేసుకున్నప్పుడే మనం ఆశీర్వదించబడిన వాళ్ళం అవుతాం, దీవించబడిన వాళ్ళం అవుతాం. చూద్దామండి. అందుకే దేవుడు ఒక మాట చెప్తున్నాడు చూడండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం మొదటి వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక,
ప్రేమ కలిగి ఉండుటకు
అసూయ తీసేసుకొని ఏం కలిగి ఉండుటకు?
ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి.
ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి. ఏం కలిగి ఉండడానికి ప్రయాసపడాలన్నా?
ప్రేమ.
ప్రయాస. మనం ఎక్కువ కష్టపడే దేనికోసం? వెయ్యి రూపాయలు కూలి వస్తుందంటే కష్టపడతాం, మంచిదే. అలాగే ఏదైనా ఒక రూపాయి వస్తుందంటే కష్టపడతాం, మంచిది. కానీ దానికంటే ఎక్కువ దేనికోసం కష్టపడమంటాడు దేవుడు?
ప్రేమ.
దేనికోసం ప్రయాసపడమన్నాడంటే ప్రేమ. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి. ఎందుకని? ప్రేమ అనేది మన హృదయంలో ఉందనుకోండి, బంధాలు గట్టిగా నిలబడతాయి, అంతేనా? బంధాలు గట్టిగా నిలబడాలంటే బంధాల మధ్య ఏముండాలి?
ప్రేమ.
ప్రేమ ఆప్యాయతలు ఉండాలి. అసూయ ఉందనుకోండి, బంధాల మధ్య ఏమైంది? అల్లరి, వివాదం. ఏ కాబట్టి ప్రియమైన దేవుని వల్ల దేవుడు అంటున్నాడు, ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడితేనంటండి ఏం జరిగిద్దంట చూడండి. ఆత్మ సంబంధమైన వరములు ఆసక్తితో అపేక్షించుడి, విశేషముగా మీరు ప్రవచన వరాన్ని అపేక్షించుడి. చూసారండి, ఆత్మ సంబంధంగా మీరు మారిపోండి. శరీర సంబంధమైన అసూయ వలన అల్లరి, వివాదాలు, గొడవలు, ఏమండి ఎముకలకు హానికరం, ఎముకలకు కుళ్ళు పట్టేస్తుంది. అలాంటి లక్షణాన్ని, మత్సరాన్ని మనం తీసేసుకోవాలంటున్నాడు దేవుడు. అలా తీసేసుకొని మనం ఏం చేయాలంట? ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి, ప్రేమ కలిగి ఉండడానికి కష్టపడండి. అలా ప్రేమ కలిగి ఉండడానికి కష్టపడితే ఏమండి మనం దీవించబడతాం, మనం ఆశీర్వదించబడతాం. అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం మూడవ అధ్యాయం మూడవ వచనం.
మీలో అసూయయు కలహమును ఉండగా మీరు శరీర సంబంధులై మనుషుల రీతిగా నడుచుకుని వారు కారా?
మీలో అసూయయు కలహమును ఉండగా, ఆ చూసారండి, ప్రేమను వెంటాడకుండా మనలోనంట అసూయలు కలహములు ఉండగా మీరు శరీర సంబంధులైన మనుషుల రీతిగా నడుచుకుంటూ, అంటే ఇంకా మీరు మనము దైవభక్తిలోకి రాలేదంటున్నాడు దేవుడు.
మనలో అసూయ అనేది, మత్సరం అనేది ఉంటే జాగ్రత్తగా వినాలి. అసూయ మత్సరం అనేది మనలో ఉంటే మనం ఇంకా దేంట్లోకి రాలేదు, ఎవరిలోకి రాలా, పరిపూర్ణంగా దేవునిలోకి రాలేదని. దేవునిలోకి నువ్వు పరిపూర్ణంగా రాలా, ఇంకా నువ్వు బయటే ఉన్నావు, శరీర సంబంధంగానే ఉన్నావు. కాబట్టి శరీర సంబంధంగా కాదు, ఆత్మ సంబంధంగా మనం మారిపోవాలి అంటే మనలో ఏముండకూడదు?
అసూయ.
అసూయ, మత్సరం తీసేసుకోవాలి. దాన్ని తీసేసుకొని ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడి, ఎందుకంటే ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడితే ఆ ప్రేమ నీలో క్షేమాభివృద్ధిని దయచేస్తుంది, మనలో క్షేమాన్ని దయచేస్తుంది. ఏమండి, ఇప్పుడు ఎవరి మీద ఎక్కువ ప్రేమ ఉండాలంటే ఒకటి దేవుడి మీద ప్రేమ ఉండాలి, నిన్ను వల్లే నీ పొరుగు వారిని ప్రేమించాలి. ఒక మాటలో చెప్పాలంటే ఏమండి, అసూయ ద్వేషాలకి ఫుల్ స్టాప్ పెట్టేయాలి. దేవునిలోకి వచ్చిన తర్వాత, దేవునిలోకి వచ్చిన తర్వాత వేటికి ఫుల్ స్టాప్ పెట్టాలి? దేనికి ఫుల్ స్టాప్ పెట్టాలమ్మా? అసూయ ద్వేషాలు ఫుల్ స్టాప్ పెట్టాలి లేదా? ఇంత వాక్యాన్ని చదివాం, మీకు గుర్తున్న వాక్యం? దేవుడికి మనుషుల హృదయాలు ఎలా కనబడుతున్నాయి అంట?
తేటగా కనబడి
తేటగా క్లియర్ కనబడుతున్నాయా? దేవునికి ఏమైనా సైట్ ఉందా?
లేదు.
దేవుడికి సైట్ ఉందా? ఆయన కళ్ళజోడు పెట్టుకోవాలా? మనకేముండదు చెప్పండి?
సైకో.
సైట్ ఉండదు. నాకు ఎవరైనా బండి మీద వెళ్ళేటప్పుడు గబుక్కున ఎదుటోళ్ళు లైట్ డిమ్ లైట్ వేసారు అనుకోండి, ఎక్కువసేపు మస్కా వచ్చేస్తుంది. దేవుడికి మస్క ఉందమ్మా?
లేదు.
ఆయనకంతా మనిషి హృదయం తేటగా కనబడుతుంది.
తేటగా
Very good. ఇస్కరియోతు యూదా ఉన్నాడా యేసుక్రీస్తు పక్కన? ఇస్కరియోతు యూదా మనసేంటో దేవుడికి తెలుసా లేదా?
తెలుసు.
నన్ను అప్పగిస్తాడు, ముప్పై వెండి నాణాలకి నన్ను అప్పగిస్తాడని తెలుసా లేదా? తెలిసిన డబ్బు సంచి ఎవరి దగ్గర పెట్టాడు?
ఇస్కరియోతు
ఎవరికి అప్పగించాడు? ఇస్కరియోతు యూదాకి అప్పగించాడు. ఎందుకని? ఇస్కరియోతు యూదా తన అసూయమైన పనులు మానుకుంటాడని, నా దగ్గరికి వచ్చిన తర్వాత ఆ మత్సరాన్నంతా విడిచిపెట్టి నన్ను ప్రేమతో వెంబడిస్తాడని డబ్బు సంచి ఆయన దగ్గర పెట్టినా యేసు ప్రభు చివరికి ఎన్ని నాణ్యాలకి అమ్మేశాడమ్మా?
ముప్పై రెండు నాలుగు
ముప్పై వెండి నాణ్యాలకి అమ్మేశాడు. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది? తన అసూయ మానుకున్నాడా? దేవుడి దగ్గర ఉండి కూడా మానుకున్నాడా? మానుకున్నాడు. ఇప్పుడు మనం దేవుళ్ళలోకి వచ్చిన తర్వాత మనం స్టాప్ చేయాల్సింది, మనం పక్కన పెట్టాల్సింది ఏంటంటే అసూయ, ద్వేషం, ఈర్ష్య. వీటికి మనం ఫుల్ స్టాప్ పెట్టాలి. అవి ఉన్న కాడి నుంచి వివాదాలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. ఏమండి, అల్లరి మనల్ని వెంటాడుతూనే ఉంటుంది, మనశ్శాంతి ఉండదు ఇక మనకి. ఎప్పుడైతే దాన్ని ఫుల్ స్టాప్ పెట్టి ప్రేమను కలిగి ఉండుటకు మనం ప్రయాస పడతామో అప్పుడు మనకేం జరిగిద్దమ్మా? ఏం జరిగిద్ది మనకి? మేలు జరిగిద్ది. మనకేం జరిగిద్ది? మేలు. దేన్ని విడిచిపెట్టడం వల్ల? ఆరోగ్యం ఉండటం వల్ల ఏమైద్దమ్మా? ఆరోగ్యంగా ఉండాలా మనం? చక్క శుభ్రంగా ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యంగా ఉండాలంటే ఒకటే, శరీరపరమైన ఒక లక్షణాన్ని మనం విడిచిపెట్టడానికి ప్రయాసపడాలి. రెండు వచనాలు చూద్దామండి. మార్కు సువార్త మార్కు సువార్త పదిహేనవ అధ్యాయం పదిహేనో అధ్యాయం తొమ్మిది పది వచనాలు. మార్కు సువార్త పదిహేనో అధ్యాయం.
ప్రధాన యాజకులు అసూయ చేత
ప్రధాన యాజకులు ప్రధాన యాజకులకి ఏమొచ్చేసిందంట?
అసూయ చేత
యేసుక్రీస్తు కాలంలో యేసుక్రీస్తు మీద వీళ్ళకి అసూయ వచ్చేసిందంట. ప్రధాన యాజకులు అసూయ చేత యేసుని అప్పగించిరని పిలాతు తెలుసుకొని ఆ
అసూయ చేత యేసుని అప్పగించిరని పిలాతు తెలుసుకుని, నేను యూదుల రాజును మీకు విడుదల చేయగోరుచున్నారా అని అడిగాను.
ఆ యేసుక్రీస్తు మీద ఏమొచ్చేసిందంట? ప్రధాన యాజకులకి, అప్పుడున్న మనుషులకి ఏమొచ్చేసింది యేసు ప్రభు మీద?
అసూయ అసూయ అసూయ
చెప్పండి, ఏమొచ్చిందమ్మా? అసూయ వచ్చింది. చెప్పలేదే, ఏమొచ్చింది?
అసూయ.
వాళ్ళ గురించి అడుగుతున్నా, ఎవరి గురించి?
ప్రధాన
ప్రధాన యాజకుల గురించి, మన గురించి కాదు అడిగేది ఇక్కడ, వాళ్ళ గురించి అడుగుతున్నా. చెప్పండి, వాళ్ళకి ఏముందమ్మా?
అసూయ.
అసూయ ఉంది. దానివల్ల ఎవరిని అప్పగించేశారంట?
యేసుక్రీస్తు.
యేసు ప్రభు మీద లేనిపోని అని చెప్పేసి యేసు ప్రభు దేవుడు అని చెప్పుకుంటున్నాడయ్యా, ముందు ఆయన తీసుకెళ్లి చెరసాల్లో వేసండి పిలాతుకు చెప్పారు. పిలాతుకు తెలిసిపోయింది ముందే. ఏమని తెలిసిపోయింది పిలాతుకి? పిలాతుకి ఏమని?
యూదుల యూదుల రాజు.
అసలుకి ఎల్లెవర్రా నాయన, ఏ అంత మంచి దేవుడు, అంత మంచి మనిషిని పట్టుకొని అతని మీద లేనిపోని నిందలేస్తున్నారే, ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఏం చేయాలి అని ఫిలిస్తీన్లు అడగ ముందు అర్జెంట్గా ఆయన అరెస్ట్ చేసేదంటే, ఏ ఎందుకు అరెస్ట్ చేసేయాలి, ఆయన ఏం చెడ్డ పని చేసేదని అరెస్ట్ చేయాలి అన్నాడండి పాపం పిలాతు. ప్రియులారా, అసూయ మన ఆరోగ్యానికి హానికరమే, మన ఆత్మీయ జీవితాన్ని కూడా పాడు చేస్తుంది. అయితే దీన్ని మనం ఏం చేయాలంటే ఫుల్ స్టాప్ పెట్టి విడిచిపెట్టి ఏమని ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడాలి. ఏం కలిగి ఉండటానికి ప్రయాసపడాలి? అలా ప్రేమ కలిగి ఉండడం వల్ల ఏం జరిగిద్దో ఒక వచనం చూద్దాం ప్రియమైన దేవుని అన్నారు, చూద్దాం. ఏ ఆ రోమీయులకు రాసిన పత్రిక, ప్రేమ కలిగి ఉండటం వలన అసూయ అనే లక్షణాన్ని తీసేసుకొని ప్రేమ కలిగి ఉండటం వలన ఏం జరిగిద్దో రోమీయులకు రాసిన పత్రిక చూడండి. ఉండడం వలన ఏం జరిగిద్దో ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ అధ్యాయం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
దేవుణ్ణి ప్రేమించు వారికి
ఎవరిని ప్రేమించు వారికమ్మా?
దేవుణ్ణి ప్రేమించు వారికి దేవుని
ఎవరిని ప్రేమించు వారికి? ఇప్పుడు మనందరం ఇక్కడ కూడుకున్నామంటే ఎవరిని ప్రేమించి వచ్చాం మనం?
దేవుని ప్రేమించవచ్చు.
దేవుణ్ణి చూసి వచ్చామా? దేవుణ్ణి ప్రేమించి వచ్చాం. అయితే మనలో ఉన్న అసూయ, ఈర్ష్య, ద్వేషాన్ని పక్కన పెట్టి ఎవరిని ప్రేమించడం రావాలి మనకి? ఎవరిని ప్రేమించడం రావాలి?
దేవుని ప్రేమ దేవుని ప్రేమ
ఎవరిని ప్రేమించడం రావాలి? ప్రార్థనను ప్రేమించడం రావాలి, దేవుణ్ణి ప్రేమించడం రావాలి, మందిరాన్ని ప్రేమించడం రావాలి. ఈ ప్రేమ మనలో ఎప్పుడైతే మనసులో నుంచి బయటకు వస్తుందో, దేవుణ్ణి ప్రేమించు వారికి, అలాంటి వారికి అనగా
అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు
ఆయన సంకల్పము చొప్పున పిలవబడిన వారికి ఏమండి, దేవుడు మిమ్మల్ని మనల్ని అందరినీ పిలుచుకున్నాడు. రండమ్మా, రండి రండి. ఆయన పిలిచినప్పుడు ఆయన ఎలా పిలుచుకున్నాడు అమ్మా? ఆయన ఎలా పిలిచాడు మనల్ని?
సంకల్పం
ఓకే, సంకల్పం చొప్పున పిలిచాడు. ఎలా పిలిచాడు?
ప్రేమ. ప్రేమ.
ప్రేమతో పిలిచాడు. ఎలా పిలిచాడు అంటే తెప్పట్ల మధ్యలో ఒకటి ఉంది. ఎలా పిలిచాడు? వాక్యం ద్వారా పిలిచాడు. అవునా? వాక్యం వినేనా మనందరం వచ్చింది? మా వాక్యం అర్థమయ్యే కదా వచ్చింది, అంతేనా? ఎప్పుడు గుర్తుపెట్టుకుని మనకు కావాల్సింది వాక్యం. ఎక్కడికి వెళ్తున్నాం అన్నది కాదు ముఖ్యం. చెప్పే వాక్యం శ్రేష్టమైనదై ఉండాలి, ఉన్నది ఉన్నట్టుగా చెప్పేదై ఉండాలి, మనల్ని సరిచేసేదిగా ఉండాలి. అంతేగాని మన దగ్గర నుంచి ఏదో ఆశించే వాక్యాన్ని కాదు, ఆ వాక్యాల దగ్గరికి కాదు మనం వెళ్ళాల్సింది. మనం వెళ్ళవలసింది శ్రేష్టమైన వాక్యం కావాలి మనకి. ఎందుకంటే ఆ దేవుని మాటే మన ఆత్మని రక్షిస్తుంది. అమ్మా అర్థమైందా? ఇప్పుడు ఎవరిని ప్రేమించాలి మనం?
దేవుడు.
దేవుడిని ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమిస్తే దేవుని పిలుపుకు మీరు లోబడి వచ్చారు. దేవుడు మిమ్మల్ని పిలిచినప్పుడు నేను రాను ప్రభు, నాకు చాలా బిజీ ఉంది అన్నారా? లేదు. మనందరం ఆయన పిలుపుకేమో లోబడి ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి, దేవుణ్ణి ప్రేమించిన వారికి, ఆయన మాట ప్రకారం ఆత్మీయంగా బ్రతికే వారికి ఏం జరిగిద్దంట? ఏమ్మా ఏం జరిగిద్దంట? మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని.
ఎరుగుదుము.
దేవుడిని ప్రేమించే మనసు మనకుంటే ఆయన దగ్గరికి మనం ఏమండి, దేవుడు అసూయ ద్వేషాలు పక్కన పెట్టమన్నాడు కాబట్టి వాటన్నిటిని పక్కన పెట్టి ప్రేమతో మనం దేవుడి దగ్గరికి వచ్చాం, దేవుడిని ప్రేమిస్తున్నాం కాబట్టి ఇప్పుడు దేవుడు అంటున్నాడు సమస్తము సమకూడి జరుగుతాయి అంటాడు. సమస్తం ఏం చేస్తాయి? సమకూడి జరుగుతాయి. అర్థమేంటో తెలుసా? సమస్తము సమకూడి జరగడం అంటే అర్థమైందమ్మా? అమ్మా అర్థమైంది? మీకు విషయం చెప్పనా? యేసు ప్రభు వారు సిలువలో మరణించారు. మరణించారా యేసు ప్రభు వారు? మరణించిన తర్వాత యేసు ప్రభు వారిని ఎక్కడ పెట్టాలి? సమాధిలో పెట్టాలి. యేసు ప్రభు వారిని సమాధిలో పెట్టడానికి వెంటనే ఒక ఆయన వచ్చి సమాధిని స్పాన్సర్ చేశాడండి. దేన్ని స్పాన్సర్ చేశాడు చెప్పాలమ్మా దీపిక? దేన్ని స్పాన్సర్ చేశారు? ఎవరు చెప్పండి? ఎవరు ఎవరు స్పాన్సర్ చేసింది ఎవరు? అమ్మా అలాంటి నీతిమంతుడికి ఎక్కడ పాతి పెట్టాలో అర్థం కావట్లే పాపం శిష్యులకి. సిలువ వేశారండి. ఆ సిలువ నుంచి కింద దింపుతున్నారండి. సిలువ నుంచి కిందకి దింపిన తర్వాత ఎక్కడ ఉంచాలో అర్థం కావట్లా, ఎక్కడ పాతి పెట్టాలో అర్థం కావట్లా. ఎవరిని? యేసు ప్రభు. వెంటనే అసలు ఆ బాడీని అలా దించుతున్నారో లేదో వెంటనే అరిమత్తయి యేసు అని ఆయన ఒక ఆయన వచ్చేసి నేను తొలిపించుకున్న సమాధులు. అప్పుడు ఏంటంటే స్పెషల్ అండి, ఎలా పడితే అలాగా ఖననం చేసేవాళ్ళు కాదు, ఆ స్పెషల్ గా తవ్వించుకునేవారు. సమాధులు తవ్వించుకొని దాంట్లో పెట్టేవాళ్ళు, మట్టిలో పూడ్చేవాళ్ళు కాదు, సమాధిలో తొలిచి పెట్టేవాళ్ళు అనమాట. అది స్పెషల్.
యేసు ప్రభు వారిని ఏమండి, నా ఇగో యోసేపు అన్నాడు, నా కొరకు తొలిపించిన సమాధిలో పెట్టండి. సమస్తం సమకూడి జరిగేస్తున్నాయా? మనం దేని గురించి ఎక్కువగా ఆలోచించబాకండి. దేవుడిలోకి మనం వచ్చాం కదా, మనం ప్రార్థన చేస్తున్నాం కదా, దేవుడి మీద నమ్మకం ఉండి మనం ముందుకెళ్తా ఉంటే, దేవుడు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాటని అనుసరిస్తూ మనం నడుచుకుంటా ముందుకెళ్తే మన వెనక దేవుడు చేయవలసిన అన్ని చేసుకుంటా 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 చేసుకుంటూ వచ్చేస్తాడండి. ఇక మనం వెనక్కి తిరిగి చూడవసరలా. వెనక్కి తిరిగి చూడని పరిస్థితులు దేవుడు మనకు తీసుకురాడు. అలా దేవుడు నడిపించుకుంటూ అలా తీసుకెళ్ళిపోతాడు. కాబట్టి ప్రియమైన దేవుడు వల్ల అసూయ దేనికి? ఆరోగ్యానికి హానికరం. ఇప్పుడు ఆ లక్షణాన్ని తీసేసి మనం ఏ లక్షణాన్ని కలిగి ఉండాలి?
ప్రేమ.
ప్రేమ అనే లక్షణాన్ని కలిగి ఉండాలి. ప్రేమ అనే లక్షణాన్ని ఎప్పుడైతే మనం కలిగి ఉంటామో ఆ ప్రేమ మనల్ని అభివృద్ధి చేస్తుంది. దేవుణ్ణి ప్రేమించు వారికి తన సంకల్పం చొప్పున, అనగా తన సంకల్పం చొప్పున పిలువబడిన వారందరికీ సమస్తము సమకూడి జరుగుటానికి ఏమంటే దేవుడు మేలు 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 కలుగుటకై మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నవని ఎరుగుదము. దేవుడు అన్ని చేస్తాడు. ఏమంటే సింహాల బోనులో దానియేలుని ఎక్కడ వేశారు? సింహాల బోనులో వేశారు. తెలుసా దానియేలుకి అక్కడ దేవదూతలు ఉన్నాయని? అమ్మ తెలుసా? తెలీదు. అయిపోయింది అనుకున్నాడు దానియేలు దేవుడి మీద భారం పెట్టుకుని సింహాల బోన్లో దిగాడు. కానీ ముందే దేవుడు అక్కడికి ఎవరిని పంపించాడు? దేవదూతను పంపించి సింహాల నోర్లకి ఏమండి మామూలు ప్లాస్టర్ ఇలా ఎలాంటి ప్లాస్టర్ వేసాడో తెలుసా? ఏమండి ఒక్కో దానికి ఒక్కో ప్లాస్టర్ ఉంది. రొయ్యలు ప్యాకింగ్ ఒక ప్లాస్టర్ ఉంది. ఆ ప్లాస్టర్ తీసుకొచ్చి కరెంట్ వైర్కి వేయండి, సెట్ అవ్వదు. కొన్ని సెట్ అవుతాయి, కొన్ని ఫస్ట్ నేను అలాగే వేసా, రెండు సార్లు షాక్ కొట్టింది. ఏమండి రొయ్యలకి వేసే ప్లాస్టర్ రొయ్యల డబ్బాలకే వేయాలి. కరెంట్ ప్లాస్టర్ ఉంది. ఏమండి ఈ ప్లాస్టర్ కరెంట్ ప్లాస్టర్ రొయ్యలకి వేసి ఆ పెద్ద స్టిక్కర్ తీసుకెళ్లి సింహాల నోర్లకి వేసామనుకుంటే ఆగుతాయండి అసలు సింహాల నోర్లకి? అసలు దగ్గరికి వెళ్ళి వేయగలమా? దేవుడు నోర్లు మోయించాడంట. ఒక రాత్రి ఒక రాత్రి అంతా సింహాల నోర్లు, ఏమండి ఆకలితో ఉన్న సింహాల నోర్లు ఎవరైనా కంట్రోల్ చేయగలరా? దేవుడిని ప్రేమిస్తున్నాడు కాబట్టి దానియేలు అసూయ, ద్వేషాలు, ఈర్ష్య లేకుండా దేవుడి మీద పరిపూర్ణమైన విశ్వాసం కలిగి ఉన్నాడు కాబట్టి దానియేలు దేవుడు సింహాల నోర్లకి ఏం మోయించాడమ్మా? నోర్లు మోయించాడు. సమస్తం సమకూడి జరిగిపోతాయి. ఎర్ర సముద్రం దగ్గరకు వచ్చారు ఇశ్రాయేలీయులు అందరూ. దేవుణ్ణి ప్రేమించే వారికి ఎలాంటి మేలు జరుగుతున్నాయో చెప్తున్నాను. దేవుణ్ణి ప్రేమించే వారికి ఏమంటే ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చారు అందరూ. దారుందా? ఏమో దారుందా ఎర్ర సముద్రంలో? సముద్రంలో దారుందా అసలుకి? వెళ్ళారా ఎప్పుడైనా సముద్రం దగ్గరికి?
వెళ్ళాం, కానీ సముద్రం దగ్గర ఏముండదు, దారి ఉండదు. వాళ్ళకి ఏం కలిగి దేవుడు ఎక్కడేసాడమ్మా దారి?
ఎర్ర సముద్రం.
ఇజ్రాయేలీకి ఎక్కడేసాడు? ఎర్ర సముద్రం. అసలు మార్గమే లేని చోట మార్గాన్ని సిద్ధపరిచాడు.
ఆరిన నేల.
ఆరి నేలను నడిపించాడు. ఇంకో విషయం చెప్పనా, వా వాటర్తో నీళ్ళ నీళ్లతో గోడ కట్టాడండి. నీళ్లతో ఏం కట్టాడు? గోడ కట్టాడు. ప్రపంచంలో ఏ ఇంజనీర్ అయినా నీళ్లతో గోడ కట్టమని ఒక రెండు బకెట్లు నీళ్ళు ఇచ్చేవనుకో కడతాడా? ఎంత నాలెడ్జ్ పర్సన్ అయినా నీళ్లతో గోడ కట్టే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంతెందుకు గుప్పిలతో ఇట్లా నీళ్లు పట్టుకొని నీళ్ళు నిలబడతాయా? దేవుడు ఎంత ఆశ్చర్యకరుడంటే ఆయన ప్రేమించిన వారికి మేలు కలుగుటకై సమస్తాన్ని సమకూడి జరిగిస్తాడు. మనం ఏం చేయాలి? విశ్వసించాలి, నమ్మాలి, నమ్మి ముందుకు ముందుకు నడవాలి. అంతే తప్ప పైకి దేవుణ్ణి నమ్ముతూ లోపల మనం అసూయ అనేది పెట్టుకుంటే అది మన ఆరోగ్యానికి హాని చేస్తుంది, ఈర్ష్య హాని చేస్తుంది. కాబట్టి ఆ లక్షణాన్ని ఈ రోజు నుంచి మనం తీసేసుకోవాలి. తీసేసుకొని ఏ లక్షణాన్ని కలిగి ఉండాలంటే దేవుణ్ణి ప్రేమించేవారిగా, దే ప్రేమ కలిగి ముందుటకు ప్రయాస పడేవారిగా మనందరం ఉంటే అన్ని విషయాల దేవుడు మనకి మేలు చేసుకుంటూనే వస్తాడు.